Nellore జిల్లా ఉదయగిరి ప్రభుత్వ వైద్యశాలలో డీడీఓ అనుష ఆధ్వర్యంలో గురువారం ఆసుపత్రి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న సమస్యలపై సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో పలు సమస్యలున్నాయని వాటిని సరిచేసేందుకు కృషి చేస్తానని అన్నారు. ఆసుపత్రి అభివృద్ధికి నా వంతు కృషి చేస్తా అన్నారు. వైద్యులు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ రోగులకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం యాజ్ ఏ చైర్పర్సన్గా నేను, తర్వాత మనకి ఇంకొక ఇద్దరు మెంబర్స్ ఉన్నారు కమ్యూనిటీ నుంచి, మన ఎక్స్ జెడ్పీటీసీ జ్యోతి గారు కానీ, అలాగే భాస్కర్ గారు ఉన్నారు, భాస్కర్ గారు రాలేదు. అలాగే మన ఇన్ఛార్జి, హాస్పిటల్ ఇన్ఛార్జి డాక్టర్ అనీషా గారు, మన ఎండిఓ గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు కానీ, రియాజ్ గారు కానీ, మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ లోకల్ నాయకులు అందరూ కూడా వచ్చున్నారు ఇక్కడికి. ముందుగా మేము స్టాఫ్ తోటే, తర్వాత మన డాక్టర్ గారితో కొంతమందితోటి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది committee members first review meeting. ఇది మెంబర్స్ ఫామ్ అయ్యాక వాళ్ళు రెగ్యులర్గా ఉన్న వాళ్ళ బడ్జెట్ దాని గురించి డిస్కషను, తర్వాత కొంత హాస్పిటల్ గురించి కొన్ని సమస్యలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా లేరు, మనకు పీడియాట్రిషియన్ కూడా లేరు. ఇక్కడ పీడియాట్రిషియన్ లేరు, జనరల్ ఫిజిషియన్ లేరు. ఎవరైనా ఒక పేషెంట్ వాకిన్ అయితే ఏదైనా ఫీవర్ ఉందనో లేకపోతే జనరల్గా ఏదైనా ఇబ్బందులను వస్తే చూసేదానికి డాక్టర్ కూడా, జనరల్ ఫిజిషియన్ కూడా లేరు ఇక్కడ. సో కొంత డాక్టర్ల ఇబ్బంది ఉంది. మిగతా విధంగా చూస్తే స్ట్రక్చర్ బాగుంది, హాస్పిటల్ స్ట్రక్చర్ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లోపల ఉన్నాయి కానీ కొంత ఎక్విప్మెంట్ అది ఇంప్రూవ్ చేసుకుంటే మనకి డాక్టర్స్ అటెండెన్స్ కొంత స్పెషాలిటీ కానీ కొంత పెంచుకోగలిగితే డెఫినెట్గా ఈ హాస్పిటల్ ఉదయగిరికి ప్రజానీకానికి బాగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతా ఉన్నాను. ఆ విధంగా మనం కొన్ని సమస్యలు అడ్రస్ చేసుకుంటా ముందుకెళ్దాం. ఇది మొట్టమొదటి మీటింగ్. కొంత నాకు అర్థమైంది ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, మనం ఎక్కడ మనం రెక్టిఫై చేయాల్సి ఉంటుంది, స్టాఫ్ మధ్యలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా, రకరకాల ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా మనం అడ్రస్ చేసేదానికి ముందుకెళ్దాం. ఇక్కడ.